పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారైనా కూడా ఈ యాత్ర చెయ్యాలి అని అంటారు. అదే Chardham Yatra.
Chardham Yatra.
అంటే ఒక్క క్షేత్రాన్ని దర్శించుకుంటేనే ఎంతో పుణ్యం అని అంటూ ఉంటాము. మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని అంటుంటాము. అటువంటిది ఈ Chardham Yatra అంటే 4 క్షేత్రాలు దర్శిస్తాము అంటే నిజంగా ఎంతటి గొప్ప అదృష్టమో మనం చెప్పక్కర్లేదు. ఎప్పుడు ప్రారంభం కాబోతుంది గురుగారు Chardham Yatra ఈసారి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. Chardham Yatra 4 పుణ్యక్షేత్రాలు కలిసినటువంటి యాత్ర. ఇది అక్షయ తృతీయ రోజున ప్రారంభమవుతుంది. అంటే దాని యొక్క ద్వారాలు అనేటువంటి అక్షయ తృతీయ రోజున తెరవడం జరుగుతుంది. అక్షయ తృతీయ నుంచి ప్రారంభమై 6 నెలల వరకు మళ్ళీ ఈ Chardham Yatra ప్రారంభమవుతుంది.
దాదాపు కార్తీక మాసం, దీపావళి అమావాస్య ఆ టైం
వరకు ఉంటుంది మనకు. అయితే ఇక్కడ Chardham Yatra అనేటటువంటిది ప్రాణాంతకమైనటువంటిది. అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని Chardham Yatra చేయలేము అని శాస్త్రంలో చెప్పినటువంటి మాట. అక్కడికి వెళ్ళడానికి హెల్త్ సర్టిఫికేట్ కావాలి, ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడికి వెళ్ళాలి అని అంటే మనకు మనోనిబ్బరం ఉండాలి, దేహం సహకరించాలి, ఎన్నో రకాలైనటువంటి అవాంతరాలను దాటుకొని వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఆయన అనుగ్రహం లేకపోతే అడుగు తీసి అడుగు కూడా వేయలేము. అంత విశేషమైనటువంటి యాత్ర Chardham Yatra. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఈ 4 ఏవైతే ఉన్నాయో అవి విశేషమైనటువంటి పుణ్యక్షేత్రాలు. శ్రీమన్నారాయణుడు కొలువుదీరినటువంటి క్షేత్రము ఆ యొక్క Chardham Yatra. ఇది చాలా మట్టుకు ఏంటి అంటే కనుక ఈ Chardham Yatra అనేటటువంటి జీవితంలో ఒక్కసారైనా చెయ్యాలి అని శాస్త్రమట. ఎందుకంటే మనిషి చేసుకున్నటువంటి పాపములు శీఘ్రాతి శీఘ్రంగా తొలగిపోవాలన్నా, బ్రహ్మహత్య మహాపాతకాలు తొలగిపోవాలనుకున్న ఈ Chardham Yatra చేయాలని శాస్త్రవచనం. ఇక్కడ విశేషంగా ఆ రోజున తెరిచినటువంటి ద్వారాలు దాదాపుగా 6 నెలల పాటు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అక్కడ విశేషంగా స్వామివారికి, నారాయణుడికి, బద్రీనాథుడికి ఈ బ్రహ్మకమలాలతో అర్చిస్తూ ఉంటారు. అది ఇంకా చాలా విశేషమైనటువంటి క్రతు. దాన్ని చూడడానికి 2 కన్నులు కూడా సరిపోవు. ఆ బ్రహ్మ కమలాలతో స్వామివారు అర్చిస్తారు. సాక్షాత్తు వైకుంఠంలో నారాయణుడు చూసినట్టే దివ్యమంగళ స్వరూపం కనిపిస్తుంది. అక్కడ 6 నెలల పాటు అఖండ దీపం వెలిగిస్తారు. ఆ దీపాన్ని చూడడానికే చాలామంది బయలుదేరుతూ ఉంటారు.
అది విశేషంగా ఏంటి అంటే అక్కడ చార్ధామ్ యాత్రలో ఈ స్నానం ఆచరణ కూడా చాలా విశేషంగా చెప్పడం జరిగింది. అక్కడ మోక్షపురి అని ఉంటుంది. ఆ మోక్షపురిలో ఎవరైతే ఈ యొక్క పిండ ప్రదానం శ్రాద్ధకర్మ చేస్తారో మళ్ళీ వాళ్లకు పిండ ప్రదానం చేయవలసిన పని ఉండదు అని అక్కడ చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. కానీ అది శాస్త్రంలో ఎక్కడా లేదు. తప్పనిసరిగా ప్రతి సంవత్సరీకము ప్రతి ఒక్కరూ కూడా ఎవరిది వారు పెట్టవలసి ఉంటుంది. అక్కడ ఆ మోక్షపురి అంటే ఏంటంటే బ్రహ్మకపాలము అని అంటాము. ఆ బ్రహ్మకపాలంలో విధి విధానంగా శ్రాద్ధకర్మను ఆచరిస్తూ ఉంటాం. ఇవి ఆచరించడానికి అలాగే ఆ క్షేత్రంలో అడుగుపెట్టినంత మాత్రము చేత మన శరీరంలో ఉన్నటువంటి రోగములు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా తునాతునకలైపోతాయని అక్కడ శాస్త్రవచనంగా చెప్పడం జరిగింది. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఇవి నాలుగు యాత్రలు కూడా ఎలా ఉంటాయి అని అంటే కనుక సాధారణమైనటువంటి మనుషులు వెళ్ళలేరు. అక్కడ స్వామివారు ఎవరెవరినైతే పిలుచుకోవాలి అని అనుకుంటారో వాళ్ళు మాత్రమే ఆ క్షేత్రంలో అడుగు పెడతారు. ఒకవేళ మనము తెగించి వెళ్ళినా కూడా ఆ క్షేత్రంలో అడుగు కూడా పెట్టలేము అని శాస్త్రవచనం అంట. ఎందుకంటే
అక్కడ వరకు వెళ్ళి తిరిగి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా
చాలా మంది ఉన్నారు. అయ్యో మీరు అక్కడ వరకు వెళ్ళి తిరిగి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ఎలాగైతే శాస్త్రం ఉందో ఆ శ్రీమన్నారాయణుడి యొక్క ఆజ్ఞ లేనిది ఆ క్షేత్రంలో అడుగు పెట్టలేమట. మనము ఏదైనా మనసులో దురుద్దేశం పెట్టుకోనో, లేదో ఏదైనా స్వార్థం పెట్టుకోనో, లేదా ఎంజాయ్మెంట్ కోసం వెళదాము అని అనుకొని మనం బయలుదేరుతామో అక్కడికి ఆ క్షేత్రంలోకి అడుగు పెట్టనివ్వదట. కాబట్టి మనకు తపన ఉండాలి. అంటే ఆ భగవంతుణ్ణి చూడడానికి తపన అనేటటువంటిది ఎంతగా రెట్టింపు అవుతుందో ఆ భగవంతుడు అంత తొందరగా నిన్ను ఆ క్షేత్రంలోకి అడుగు పెట్టేలా చేస్తారట. కొన్ని కొన్ని మనము ఎలా ఉంటాయంటే దైవ దర్శనాలు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోతూ ఉంటాం. ప్లానింగ్ ఉండదు, ఏమీ ఉండదు. ఆ రోజున ఎందుకు వెళుతున్నామో తెలియదు, వెళ్ళిపోతూ ఉంటామట. అంటే ఆయన పిలుపు అంత విశేషంగా ఉంటుంది, ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. అంతెందుకు ఈ రోజున నేను పడుకున్నాను అనుకోండి, తెల్లవారుజామున ఎవరి ద్వారానో మనకు పిలుపు వస్తుంది, వాళ్ళతో పాటు వెళ్ళిపోతూ ఉంటాము. తిరుపతి అలాగే వెళుతూ ఉంటాము, కాశీ లాంటి ప్రదేశాలకు, ఇలా పుణ్యక్షేత్రాలకు అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి. సడన్ దర్శనము అంటున్నాం, సడన్గా వెళ్ళిపోయేటటువంటి ఉద్దేశాలు ఉంటాయి. కాబట్టి ఈ Chardham Yatra అనేటటువంటిది విశేషమైనటువంటి జీవిత కాలంలో మనిషి ఒకసారైనా దర్శించుకునేటటువంటి క్షేత్రము ఈ Chardham Yatra అని మనకు శాస్త్రంలో తెలియజేసినటువంటి విషయం. ఎందుకు అంటే శ్రీమన్నారాయణుడు మొట్టమొదటిగా అడుగుపెట్టినటువంటి క్షేత్రము ఆ Chardham Yatra క్షేత్రంలోనే అడుగు పెట్టాడట. అక్కడ మొట్టమొదటి అడుగు పెట్టినటువంటి క్షేత్రం కాబట్టి అక్కడ బద్రీనారాయణుడు ఏంటి అంటే విశేషమైనటువంటి క్రతువులు జరుగుతాయి.
6 నెలల పాటు మంచంతా కప్పివేస్తూ ఉంటుందట.
కప్పబడు.
ఈ సమ్మర్లోనే ఈ అక్షయ తృతీయ రోజునే మళ్ళీ ఆ గుడి బయటకు వస్తుందట, మళ్ళీ ఆ గుడి దర్శనం ఇస్తుందట. అప్పటి వరకు 6 నెలలు మూతబడి ఉంటుంది, 6 నెలలు తెరవబడి ఉండేటటువంటి క్షేత్రము బద్రీనాథుడి యొక్క క్షేత్రము.
అంటే అక్కడ మంచుతో కప్పబడి మూసివేయబడి ఉన్నప్పటికీ దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది 6 నెలల పాటు.
దీపం అలాగే వెలుగు, అది అక్కడ ఉన్నటువంటి క్షేత్రమహిమ.
మహిమ.
ఆ 6 నెలల పాటు ఆ దీపాన్ని శ్రీమన్నారాయణుడే కాపాడతాడు. ఆ బద్రీనారాయణుడి యొక్క శక్తి చాటుకోవడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. మామూలుగా మనం ఇంట్లో తాళం వేసుకుంటే 1 గంట 2 గంటలు వేసుకుంటే దీపమే ఆరిపోయేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉండదు.
కొండెక్కుతుంది.
అలాంటిది 6 నెలలు అంటే ఎంత క్షేత్ర మహిమ ఉండాలి.
అవును.
కాబట్టి అక్కడ 1, 2 కాదు, ఎన్నో వింతలు విశేషాలు ఉంటాయి. అక్కడ పిడికెడు మట్టి కూడా మనకు శ్రీమన్నారాయణుడి యొక్క పిలుపు వినిపిస్తుందట. ఆ మట్టి తీసుకొని మామూలు ఒక సంచిలో ప్యాక్ చేసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఓం నమో నారాయణ అనేటటువంటి శబ్దం వినిపిస్తుందట. అక్కడ ఉన్నటువంటి మట్టికి కూడా అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఆ క్షేత్రము మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. మనిషి బ్రతికి ఉన్నప్పుడు కొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించాలి. అందులో ఈ Chardham Yatra ఒకటి. మనిషి బ్రతికి ఉన్నప్పుడు దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రాలు ఏవి అంటే గనక Chardham Yatra, కాశీ క్షేత్రము, అలాగే అయోధ్య క్షేత్రము, అలాగే విశేషంగా మధురాచలము, మధురై క్షేత్రము, అరుణాచల క్షేత్రము, సింహాచలం అప్పన్న క్షేత్రము, ఇవన్నీ కూడా రామేశ్వరం, ఇవన్నీ కూడా అంటే దాదాపుగా మనిషి జీవితంలో దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రాలు ఒక 50 నుంచి 60 క్షేత్రాలు ఉంటాయి.
అరుణాచలం, రామేశ్వరం.
ఇవన్నీ కూడా దర్శించుకుంటే మనిషి యొక్క జీవితం పరిసమాప్తి అయింది అని శాస్త్రమట. ఆ 60 క్షేత్రాల గురించి కూడా ఒక పురాణంలో చెప్పడం జరిగింది. మనిషి బ్రతికి ఉన్నప్పుడు తన పాపాలు, తన కర్మలను తొలగించుకొని ముక్తిని పొందడానికి, అంటే ఇంకా మళ్ళీ మానవ జన్మ లేకుండా ఉండడానికి ఏ క్షేత్రాన్ని దర్శిస్తే మళ్ళీ పునర్జన్మ అనేటటువంటి ఉండదు అని తెలియజేసేటటువంటి క్షేత్రాలు ఉన్నాయి.
ఉండదు.
ఆ క్షేత్రాలను దర్శించుకుంటే మన జన్మ ధన్యమైపోయింది. ఇక సాక్షాత్తు మనం ఆ శివ సాన్నిధ్యాన్ని పొందినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. కానీ ఎవ్వరూ అంత చేయలేరు.
అవును.
చేసినా కూడా అవి ఏం క్షేత్రాలు ఎవరికి కూడా తెలియదు.
తెలీదు.
ఆ గ్రంథాలు కూడా కొన్ని, అవి కూడా కొన్ని గ్రంథాల్లో మాత్రమే ఇవ్వడం జరిగింది. పురాణ ఇతిహాస గ్రంథాల్లో చూసుకుంటే మనిషి బ్రతికి ఉన్నప్పుడు ఏ ఏ క్షేత్రాలకు వెళితే ఎలాంటి పుణ్యం కలుగుతుంది, మనిషి జీవిత కాలంలో 60 క్షేత్రాలు దర్శించాలట.
పుణ్యం.
అంటే 60 క్షేత్రాలు సంవత్సరానికి ఒక దర్శనం చేసుకున్న అట్లా 60 సంవత్సరాలకు 60 ఆలయాలు పూర్తవుతాయట. అంటే షష్ఠి పూర్తి అని అంటాం. అంటే షష్ఠి పూర్తి అంటే ఏంటి? నీ జీవితంలో 60 సంవత్సరాలు ముగిసిపోయి 60 సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్దవాళ్ళు ఏంటంటే చిన్నపిల్లల్లాగా మారిపోతారట. అందుకే ఈ షష్ఠి పూర్తి సమయం లోపల 60 క్షేత్రాలు దర్శించుకోవాలని శాస్త్రవచనం. కాబట్టి అలాంటి 60 క్షేత్రాలు దర్శించుకునే భాగ్యం ఎవరికి దొరుకుతుందో, ఎంతమందికి దొరుకుతుందో తెలియదు. కానీ తెలిసినటువంటి క్షేత్రాలను అయితే దర్శిస్తున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అలాగే ఈ Chardham Yatra ఉంటుంది, అందులో కాశీ క్షేత్రం ఒకటి ఉంటుంది, అందులో ఈ అష్టాదశ శక్తిపీఠాల క్షేత్రాలు ఉంటాయి.
అవును. శక్తిపీఠాలు.
ఇవి 18, అవి 12, ఇవే దాదాపుగా 30 వరకు అయిపోయాయి. ఇంకా 20 క్షేత్రాలు ఈ Chardham Yatra 4 క్షేత్రాలు ఉన్నాయి. ఇంకా అలా కొన్ని కొన్ని క్షేత్రాలు అనేటివి కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని దర్శించుకుంటే ఈ జన్మ ఈ తనువు అయిపోయినట్టే. అంత విశేషమైనటువంటి క్షేత్రం Chardham Yatra.
Okay, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.